Welcome to Nalla news channel. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా ప్రజా విజయోత్సవాలను పెద్ద ఎత్తున ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనుంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక ఊహకందని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజాప్రభుత్వం చేపట్టింది.
ప్రజలకు వీటిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ప్రజా విజయోత్సవాలను నిర్వహించనుంది. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో దేశంలోని మరే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టలేని కార్యక్రమాలను అమలు చేసింది. వీటిని ప్రజలకు వివరించేలా కార్యక్రమాలను రూపొందించి ఇరవై ఆరు రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా ప్రభుత్వ గ్యారంటీ పథకాలైన మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరా మహిళా శక్తి తదితర పథకాలతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక కార్యక్రమాల గురించి తెలియజేస్తూ ఇప్పటికే యాభై వేల ఉద్యోగాల్ని భర్తీ, దాదాపు పద్దెనిమిది వేల కోట్ల వ్యవసాయ రుణాలను మాఫీ, మహిళా రంగ సంఘాలకు ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలను అందించిన వీటన్నింటినీ ప్రజలకు వివరిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శనలు. కప్పాటి పాండురంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్.